మీడియా మిత్రులకి నా నమస్కారం సో ఈరోజు నేను ఎస్పీ నెల్లూరుగా బాధ్యతలు తీసుకుంటున్నాను సో ముందుగా ఈ బాధ్యతను నాకు అప్పగించినందుకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మన డీజీపీ గారికి నాకు ముందుగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను ఇంతకు ముందు ఫస్ట్ పోస్టింగ్ ఎస్పీ కర్నూలుగా చేశాను ఫిఫ్టీన్ మంత్స్ అక్కడ కర్నూలు ఎస్పీగా చేసి ఎలక్షన్స్ కూడా ఎక్కడ ఎలాంటి ఇష్యూస్ వైలెన్స్ ఫ్రీగా అక్కడ ఎలక్షన్స్ కంప్లీట్ చేసుకొని సో ట్రాన్స్ఫర్ నిమిత్తం ఈ రోజు ఎస్పీ నెల్లూరుగా రావడం జరిగింది సో మీ అందరికీ తెలుసు మనకు ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ ఏదైతే గంజాయి నిర్మూలనకు సంబంధించి ఏదైతే ఉందో దానికి సంబంధించి మనము స్టేట్ వైజ్ పాలసీని తీసుకొని ఎస్పెషలీ మన నెల్లూరుకు సంబంధించి ఏవే ఇష్యూస్ ఉన్నాయి గంజాకు సంబంధించి దానికి డిస్టిక్ వైజ్ ప్లాన్ ఒకటి మేము యాక్షన్ ప్లాన్ ఒకటి తయారు చేసుకుంటాము రెండోది మెయిన్ క్రైమ్ అగెన్స్ట్మెంట్ కూడా మనకు కొత్త ప్రభుత్వం ఎక్కువ ఫోకస్ పెట్టింది సో క్రైమ్ అగెన్స్ట్ మూవ్మెంట్ కు సంబంధించి కూడా నెల్లూరులో ఇష్యూస్ ఏమున్నాయి దానికి సంబంధించి మా టీమ్ తో మాట్లాడుకొని దానికి సంబంధించి కూడా ఒక చక్కని ప్రణాళిక ఒకటి యాక్సిడెంట్ ప్లాన్ ఒకటి తయారు చేసుకుంటాము అదే కాకుండా లాండ్ ఆర్డర్ ఇష్యూస్ రాకోకుండా కూడా ఎవరైతే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉంది సో లాండ్ ఆర్డర్ ప్రాబ్లం క్రియేట్ చేస్తారో దానికి సంబంధించి కూడా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకొని ఎందుకంటే కొత్తగా వచ్చాం సో ఫస్ట్ టీమ్ తో కూర్చొని ఎక్కడ మనకి ఇష్యూస్ ఉన్నాయి నెల్లూరులో అనే దాని కూడా చూసుకున్న తర్వాత దానికి సంబంధించి కూడా మేము ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకుంటాం అంటే ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉంటాను గా ఉంటాను అదొకటే కాకుండా నా మెన్ ఎవరైతే ఓన్ మెన్ ఉంటారో వాళ్ళ వెల్ఫేర్కి సంబంధించి కూడా ఎప్పుడు వాళ్ళకి అందుబాటులో ఉంటాను వాళ్ళు ఎనీ టైం నాకు మెసేజ్ చేయొచ్చు కాల్ చేసుకోవచ్చు వాళ్ళ కి సంబంధించి ఎస్పెషల్ సర్వీస్ మ్యాటర్ అయినవచ్చు ఎనీ ప్రమోషన్స్ పెండింగ్ సంబంధించి కానీ పనిష్మెంట్కి సంబంధించి ఎలాంటి ఉన్నా కూడా కి సంబంధించి నేను ఎప్పుడు అవైలబిలిటీ ఉంటాను సో ముందు ఇప్పుడు ఇప్పుడే జాయిన్ అయ్యాం కాబట్టి ముందు ముందు కూడా మీడియా వాళ్ళతో కూడా ఇంటరాక్షన్ ఉంటుంది ఎప్పటికప్పుడు మన ఏదైతే మన డెవలప్మెంట్స్ ఏవైతే ఉంటాయో దానికి సంబంధించి కూడా మీడియా వాళ్ళకు కూడా రెగ్యులర్గా మేము ఇంట్రుట్స్ ఇవ్వడం జరుగుతుంది సో ఎనీ టైం మీడియా వాళ్ళు కూడా ఏదైనా మీకు ఇన్ఫర్మేషన్ తెలిస్తే మా మాకు కూడా మీరు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం మీరు ప్రజలు అందరి సహకారంతోనే ఏదైనా మనం సాధించగలం సో మీడియా వాళ్ళ సపోర్ట్ కూడా మాకు చాలా అవసరం సో ముందు ముందు కూడా మీడియా వాళ్ళతో కొద్దిగా ఇంట్రాక్షన్స్ కూడా ఉంటాం మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ అవ్వరు మీరు మాతో షేర్ చేసుకోవచ్చు